హాయ్ అండి, welcome to my channel. మీరు ఇప్పుడే కొత్తగా నా ఛానల్ని చూస్తున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో సింపుల్గా వంటలు ఎలా చేసుకోవాలనేది వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. అలాగే రకరకాల పిండి వంటలు, ఇంకా పిల్లల స్నాక్స్ బాక్స్లోకి హెల్తీగా స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఇంకా అప్పుడప్పుడు పాతకాలం రెసిపీస్ ఉంటాయి కదా, వాటిని కూడా అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. వంటలు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు కదా, నేనైతే నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది చూపిస్తానండి. సో ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా ఇవాల్టి వీడియోలో వచ్చేసి గోధుమ పిండితో పర్ఫెక్ట్గా పూరీలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. అలాగే పూరీలోకి కాంబినేషన్గా బొంబాయి చట్నీ ఎలా చేసుకోవాలనేది కూడా చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ పిండి కలుపుకోవడం కోసం ఒక వెడల్పుగా ఉండే ప్లేట్ తీసుకొని అందులోకి గోధుమ పిండి అయితే తీసుకోండి. ఇక్కడ నేనైతే ఒక చిన్న కప్పుతో రెండు కప్పుల గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. మీరు మీ క్వాంటిటీకి తగినట్లుగా గోధుమ పిండి తీసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ బొంబాయి రవ్వ, అలాగే ఒక చిటికెడంత సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండి మొత్తాన్ని ముద్దలాగా కలిపేసుకోండి. పూరీకి ఎప్పుడైనా కూడా పిండి అయితే కొద్దిగా గట్టిగానే ఉండాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పిండి మొత్తాన్ని ఇలా ముద్దలాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వండి. పూరీలు పర్ఫెక్ట్గా రావాలంటే మనం పిండి పిసకడంలోనే ఉంటుందండి. సో పిండిని అయితే బాగా పిసికేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు కుర్మా చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో తాలింపు గింజలన్నీ వేసుకోండి. అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసుకొని వాటిని లైట్గా చిటపటలాడనివ్వండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ వేసుకోండి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఇలా అన్నీ తక్కువ తీసుకుంటున్నానండి. ఒకవేళ మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే అన్నీ కూడా డబల్ చేసుకోండి, సరిపోతుంది. ఉల్లిపాయ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక చిన్న క్యారెట్, అలాగే ఒక చిన్న బంగాళదుంపని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత వాటిని కూడా కొద్దిసేపు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వండి. అలాగే ఇవన్నీ తొందరగా మగ్గిపోవడం కోసం ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి కొద్దిసేపు అయితే మగ్గనివ్వండి. ఇవి మగ్గేలోపు కర్రీలోకి కావాల్సిన శనగపిండిని అయితే కలిపేసుకుందామండి. ముందుగా ఒక బౌల్లోకి రెండు స్పూన్ల శనగపిండి వేసుకోండి. బొంబాయి చట్నీలోకి శనగపిండిని తక్కువగానే తీసుకోవాలండి. ఎక్కువగా తీసుకున్నామంటే చిక్కబడిపోతుందన్నమాట. ఇప్పుడు అందులో కొద్దిగా నీళ్లు వేసుకొని ఉండలేం లేకుండా నీట్గా కలిపేసుకోండి.
శనగపిండిలో వచ్చిన ఉండల్ని ఇలా చేత్తో నలుపుకుంటూ కలుపుకున్నారంటే ఇలా మొత్తం నీళ్ళలో బాగా కలిసిపోతుందండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే మగ్గుతున్న వెజిటేబుల్స్ని అయితే మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. అలాగే వెజిటేబుల్స్ మగ్గాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మగ్గిపోయి ఉంటే కనుక ఇప్పుడు అందులోనే ఒక అర స్పూన్ పసుపు వేసుకొని ఇంకా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఒక అర నిమిషం పాటు మొత్తాన్ని బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలా పసుపుని ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల కర్రీ పసుపు వాసన లేకుండా ఉంటుందండి. తర్వాత మనం ముందుగానే కలిపెట్టుకున్న శనగపిండి నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళని మళ్ళీ స్పూన్తో ఒకసారి కలిపేసుకొని మగ్గుతున్న వెజిటేబుల్స్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. మనం శనగపిండి నీళ్లు వేసుకున్న తర్వాత నుంచి అది ఉడకడం స్టార్ట్ అయ్యి చిక్కబడుతుందండి. చూస్తున్నారు కదా, ఇలా చిక్కబడ్డం స్టార్ట్ అయిన ఎమ్మటే ఇప్పుడు అందులో ఒక అర లీటర్ దాకా నీళ్లు వేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు ఎక్కువగా వేసుకున్నామంటే కర్రీ చిక్కబడే కొద్దీ మరీ గట్టిగా లేకుండా ఉంటుందన్నమాట. బొంబాయి చట్నీ అంటే మరీ థిక్గా ఉండకూడదు, అలాగని లూజ్గా ఉండకూడదు అన్నమాట. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మొత్తాన్ని బాగా ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఐదు నిమిషాలు కూడా కర్రీని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్నారంటే చక్కగా ఉడికిపోతుందండి. అలాగే ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత నుంచి కర్రీ ఇలా చిక్కబడ్డం స్టార్ట్ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, కర్రీ అయితే చిక్కబడిపోయింది. కర్రీ ఇలా చిక్కబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో కొత్తిమీర వేసుకొని కొత్తిమీరను కూడా కొద్దిసేపు ఉడకనివ్వండి, ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఫైనల్గా కర్రీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసి కిందికి దించుకోవాలన్నమాట. ఈ టైంలో దించుకున్నామంటే చల్లారే కొద్దీ ఇంకొద్దిగా చిక్కబడుతుందన్నమాట. అప్పటికి మన కర్రీ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కర్రీ చిక్కబడేలోపు పూరీలు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగానే కలిపెట్టుకున్న పిండిని అయితే మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు చేత్తో నొక్కుకుంటూ బాగా పిసికేసేయండి. ఇలా ఎంత బాగా పిసికితే మనకు పూరీలు అనేవి అంత చక్కగా పొంగుతూ వస్తాయండి. ఇప్పుడు ఆ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోండి. పిండి ముద్దలు అయితే మరీ పెద్దగా కాకుండా అలాగని చిన్నగా కాకుండా మీడియం సైజులో చేసేసుకోండి. ఇప్పుడు చేసి పెట్టుకున్న పిండి ముద్దకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని చపాతీ కర్రతో లైట్గా ప్రెస్ చేస్తూ పూరీలాగా ఒత్తేసుకోండి. పూరీలకు ఎప్పుడైనా కూడా కొద్దిగా మందంగా ఒత్తుకోవాలండి. అలా మందంగా ఒత్తుకుంటేనే పూరీలు చక్కగా పొంగుతూ వస్తాయన్నమాట.
అలాగే పూరీలు చేసుకునేటప్పుడు మరీ పెద్ద సైజులో కాకుండా ఇలా మీడియం సైజులో చేసేసుకొని అన్నీ ప్లేట్కి ఇలా సైడ్కి వేసి పెట్టుకోండి. ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని అయితే మీడియం ఫ్లేమ్లో బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో మనం చేసి పెట్టుకున్న పూరీని అయితే వేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో పూరీ వేసిన తర్వాత దానంతట అదే కొద్దిగా పైకి వస్తూ ఉంటుందండి. ఆ టైంలో పైనుంచి గరిటెతో ఇలా లైట్గా ఆయిల్లోకి ప్రెస్ చేసినట్లుగా అనుకుంటూ ఉన్నారంటే పూరీ అయితే చక్కగా పొంగుతూ వస్తుందండి. ఇలా పొంగిన తర్వాత పూరీని ఒకవైపు కాలనిచ్చి రెండో వైపుకు టర్న్ చేసుకోండి. చూస్తున్నారు కదా, గోధుమ పిండితో కూడా పూరీలు ఎంత చక్కగా పొంగుతూ వస్తాయో. మనం పిండిని పర్ఫెక్ట్గా కలుపుకొని అలాగే ఒత్తుకునేటప్పుడు కొద్దిగా మందంగా ఒత్తుకున్నామంటే పూరీలు అయితే ఇలా చక్కగా పొంగుతూ వస్తాయండి. పూరీని ఇలా రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత తీసేసుకొని టిష్యూ ఉన్న పేపర్లోకి వేసి పెట్టుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే కనుక టిష్యూ అయితే పీల్చేసుకుంటుందన్నమాట. ఇలాగే చేసి పెట్టుకున్న పూరీలన్నింటినీ వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోండి. ప్రతి పూరీ కూడా పొంగుతూ చక్కగా వస్తాయండి. అంతేనండి, చాలా సింపుల్గా గోధుమ పిండితో కూడా పూరీలు చక్కగా చేసుకోవచ్చు అన్నమాట.
పూరీలన్నీ చేసుకున్న తర్వాత టిష్యూ తీసేసి మనం చేసి పెట్టుకున్న బొంబాయి చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి.
ఇక్కడ నేను బొంబాయి చట్నీని ఒక గంట తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. అస్సలు గట్టి పడిపోకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే పూరి ఇంకా బొంబాయి చట్నీ చాలా బాగా కుదురుతాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.